ఫ్రెండ్స్, పకోడీలు ఎలా చేసుకోవాలో చూద్దాం. కాలీఫ్లవర్తో పకోడీ అండి, చాలా బాగుంటుంది. ముందుగా అయితే నేను ఒక పావు కేజీ cauliflower తీసుకున్నాను. కట్ చేసుకొని పక్కన పెట్టుకొని స్టవ్ మీద ఒక గిన్నె పెట్టి ఒక గ్లాసు నిండా వాటర్ పోసి ఒక టేబుల్ స్పూను సాల్ట్ వేసుకొని హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని ఇవి కొంచెం బాగా మరగాల. మనం cauliflower కట్ చేసుకున్నాం కదా, ఈ ఎత్తి ఇందులో పోసుకోవాలండి. వాటర్లో ఈ పోసిన తర్వాత ఒక నిమిషం పాటు అటు ఉండిచ్చి గ్యాస్ బంద్ చేసేసుకొని ఈ వాటరు సపరేట్ చేసేసుకోవాలండి. ఇట్లా పోసుకొని పక్కన పెట్టుకొని ఒక బౌల్ తీసుకొని శనగపిండి ఒక కప్పు నిండా తీసుకున్నాను. దీనికి కొలత ఏమి లేదు. 2 టేబుల్ స్పూన్లు బియ్య పిండి వేసాను. కారము, ధనియాల పొడి రెండు రెండు టేబుల్ స్పూన్లు వేసాను. ఈ కొంచెం సాల్ట్ కూడా ఇందులో వేసుకొని సన్నగా కట్ చేసిన కరివేపాకు కూడా ఇందులో వేసుకొని కొన్ని కొన్ని వాటర్ పోసుకుంటూ కలుపుకోవాలా. ఎక్కువ వాటర్ పడొద్దండి. ఇదో ఈ విధంగా కలుపుకోవాలా. ముందుగా మనం ఈ cauliflower కట్ చేసుకుని వాటర్లో పెట్టాం కదా, ఇవి కూడా ఎత్తి ఇందులో పోసుకొని ఈ విధంగా కలుపుకోవాలండి. బాండీలు పెట్టి స్టవ్ మీద బాగా వీటెక్కిన తర్వాత ఆయిల్ పోసుకొని ఈ ఆయిల్ కూడా బాగా హీటెక్కాలండి. ఇట్లా ఈ పకోడీలు ఇట్లా వేసుకోవటమేనండి. చిన్నగా వేసుకోవాలి పకోడీలు. ఇవన్నీ పకోడీలు కూడా ఇందులో వేసేసుకొని ఒక నిమిషం 2 నిమిషాల పాటు అట్లే ఉంచేసి మళ్ళీ గెరిటతో ఇట్లా తీసుకోవాలండి. ఈ 2 నిమిషాల తర్వాత గ్యాస్ అయితే సిమ్లో పెట్టుకోవాలి. ఇద్దో అండి, ఈ విధంగా అయితే ఈ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలా. పిండి అంతా కూడా ఇట్లా వేసుకోవటమే. నాకైతే 2 సార్లకు వచ్చింది. ఇదే విధంగా వేసుకొని ఫ్రై అయిపోయినాయండి. వాతావరణం చాలా చల్లగా ఉంది కదా, అందుకే పకోడీ వేడివేడిగా చేస్తున్నాను. చాలా బాగా వచ్చాయండి పకోడీలు. ఆయిల్ కూడా ఎక్కువ ఏం పీలలేదు, తక్కువే పడింది ఆయిల్ కూడా. కరివేపాకు కూడా ఇందులో ఈ ఆయిల్లో వేసేసుకుని పచ్చిమిర్చి కూడా ఉంటే వేసుకోవచ్చు. ఇవి అయితే పకోడీలు రెడీ అయిపోయినాయండి. చాలా బాగా వచ్చాయి నాకైతే పకోడీ. ఈ కాలీఫ్లవర్తో ఈ పకోడీలు చేసేది మీకు ఎంతమందికి తెలుసో మాకు ఒకసారి కామెంట్ పెట్టండి. లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.